ప్రకాశం జిల్లా జోళ్లపాలెంలో ఎస్ఐ రమేష్ ఓ మహిళపై దౌర్జన్యానికి పాల్పడ్డాడు ఆమెను పక్కకు తోసేసి అసభ్యంగా ప్రవర్తించారు ఈ వీడియో వైరల్ అవుతోంది ఇటీవల పక్క గ్రామంలోని ఓ గుడిలో చోరీ జరిగింది దాని విచారణలో భాగంగా సెంటర్లో ఉన్న షాపు బయట ఉన్న సీసీ ఫుటేజీ అడిగారు అయితే యజమాని లేరని వచ్చాక ఇస్తారని మహిళా పిల్లలు చెప్పగా ఎస్ఐ దౌర్జన్యం చేశారు బలవంతంగా హార్డ్డిస్క్ తీసుకెళ్లారు